అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కలి యుగప్రత్యక్షదైవం tirumala శ్రీవేంకటేశ్వరస్వామి దర్శనం కోసం దేశవిదేశాల నుండి ప్రతిరోజూ లక్షమంది భక్తులు వస్తు అన్నారు. ఇక్కడకు వస్తున్న భక్తుల పట్ల టిటిడి ఉద్యోగులు, సిబ్బంది పలు రకాలుగా అమర్యాదగా, దురుసుగా ప్రవర్తిస్తున్నారనే ఆరోపణలు తరచూ వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఆలయంలో లోపల వెండివాకిలి, బంగారు వాకిలి వద్ద భక్తులతో సిబ్బంది దురుసుగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు నూతన టిటిడి ధర్మకర్తలమండలి చైర్మన్ బిఆరా నాయుడుకు స్వయంగా పలువురు భక్తులు ఉద్యోగుల ప్రవర్తనపై ఫిర్యాదులు చేశారు. దీంతో ఆయన ధార్మిక సంస్థ, పుణ్యక్షేత్రంలో ఉద్యోగులు భక్తిభావంతో, సాటి మనిషి పట్ల గౌరవభావంతో మెలగాలని సూచిస్తున్నారు. ఇందుకు tirumala లో శ్రీవారి ఆలయంలో, వసతి కల్పన విచారణ కార్యాలయాలు, వైకుంఠం క్యూకాంప్లెక్స్లు 1, 2 క్యూలైన్లలో, కళ్యాణకట్ట, ఉప ఆలయాలు పరిసరాల్లో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులతోబాటు తిరుపతిలోని పరిపాలన భవనంలో, స్థానిక ఆలయాల్లో విధులు నిర్వహించే ఉద్యోగులు, అధికారులకు వారివారి పేర్లతో ఉండే బ్యాడ్జీలు తయారు చేయాలని నిర్ణయించారు. భక్తుల పట్ల సానుకూల ధోరణితో, భక్తి విశ్వాసాలతో మెలగాలని, అందుకు నేంబ్యాడ్జీలు వేసుకోవడం తప్పనిసరి అని చైర్మన్ నాయుడు ఫేస్బుక్ ఖాతాలో ట్వీట్ చేశారు. భక్తుల పట్ల ఎవరైనా దురుసుగా ప్రవర్తిస్తే సులభంగా అలాంటి వారిని గుర్తించి, వారిపై చర్యలు తీసుకునేందుకు వీలు కలుగుతుందని తెలిపారు. అంకితభావంతో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు దేవుని దర్శనానికి వచ్చే భక్తులు ఎంతో విశ్వాసంతో, భక్తితో tirumala కు వస్తున్నారని, అలాంటి వారి మనోభావాలు దెబ్బతీసేలా వ్యవహరించరాదని చైర్మన్ సూచించారు. అంతేగాక ప్రతి ఉద్యోగి తన పేరుతో బ్యాడ్జి వేసుకుంటే బాధ్యతతో భక్తుల పట్ల మర్యాదగా ప్రవర్తించే వీలు కలుగుతుందని ఆయన అభిప్రాయం వెల్లడించారు.